ప్రజల భద్రతపై పోలీసులు నమ్మకం కలిగించాలని, ప్రజలకు ఎల్లవేళలా పోలీసులు అందుబాటులో ఉంటారని డీసీపీ పద్మజ అన్నారు. నాచారం పీఎస్ పరిధి మల్లాపూర్లో పోలీసులు కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. పోలీసుల తనిఖీలో సరైన ధృవపత్రాలు లేని ఇరవై ఏడు ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోతో పాటు అక్రమంగా నిల్వ ఉంచిన మద్యం బాటిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాలనీలో ఐదు వందల పన్నెండు ఇండ్లను తనిఖీ చేశామని డీసీపీ పద్మజ అన్నారు. రౌడీ షీటర్లతో పాటు అనుమానితులను కూడా అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. అనుమానిత కొత్త వ్యక్తుల కదలికలపై స్థానిక ప్రజలు నిఘా ఉంచాలని సూచించారు.
ఈరోజు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. సో ఎవ్రీ మంత్ ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ ఎక్కడైతే మనకు ప్రాబ్లమాటిక్గా ఉంటుందో, ఎక్కడైతే పోలీస్ ప్రొయాక్టివ్ పోలీసింగ్ అవసరం ఉంటుందో అలాంటి ప్లేసెస్ చూస్ చేసుకొని అండ్ పబ్లిక్ రిక్వెస్ట్ మీద కూడా, తర్వాత పోలీస్ ప్రొయాక్టివ్నెస్, ఈ రెండింటిని కన్సిడర్ చేసుకుంటూ ఈ కార్డన్ సెర్చ్ అండ్ ఆపరేషన్స్ చేయడం జరుగుతుంది. సో దీంతో పాటు కూడా రీసెంట్గా మేము నాకాబందీ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రివెంటివ్ పోలీస్ పోలీసింగ్లో is a part of preventive policing. ఈరోజు ఈ కార్డన్ సర్చ్లో టోటల్ ఫోర్స్ దాదాపు two hundred and twelve members participate చేయడం జరిగింది. ఒక డీసీపీ గారి ఆధ్వర్యంలో ఇద్దరు అడిషనల్ డీసీపీస్, ఒక సిపి గారు, తర్వాత ఐదు మంది ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్, ఏఎస్ఐస్ ఒక ముప్పై ఎనిమిది మంది అండ్ ఒక one forty members around P Cs and home guard ఈ సెర్చ్ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేశారు. టోటల్ ఈ జేఎన్ఎన్ ఆర్యుఎం ఈ కాలనీ మళ్ళీ థర్టీ టూ బ్లాక్స్ ఉన్నాయి and each block has sixteen flats. So total five hundred and twelve ఫ్లాట్స్ని check చేయడం జరిగింది. టోటల్ ఎయిట్ పార్టీస్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఎస్ఐస్ టీమ్స్ అయ్యి ఇవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది.